ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో హలో నమస్తే అండి.
హలో,
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను సిద్దిపేట నుండి మాట్లాడుతున్నాను అండి.
ఓకే, మీ పేరు చెప్పండి.
నా పేరు మంజుల.
మంజుల.
నాకు
చెప్పండి మంజుల గారు.
నాకు థైరాయిడ్ ఉంది, ప్లస్ హెడేక్ ఒక సైడ్కి బాగా వస్తుందండి.
ఓకే, పార్శ్వ నొప్పి.
మళ్ళీ బాడీ పెయిన్స్ బాగా ఉన్నాయండి.
ఓకే, మీ ఏజ్ ఎంతండి?
నాది నేను థర్టీ నైన్ థర్టీ నైన్ వస్తాను.
ఓకే ఓకే, సరే అండి.
చెప్పండి మంజుల గారు, మీకు వెయిట్ ఎంత ఉన్నారు?
హెడేక్ నేను సిక్స్టీ సిక్స్టీ ఉంటానండి.
ఓకే అండి, మీకు ఏమేమి అవుతుందండి?
ఫిఫ్టీ ఎయిట్.
థైరాయిడ్ ఉందన్నారు.
థైరాయిడ్ ఉంది, ఫోర్ సిక్స్ ఇయర్స్ నుండి థైరాయిడ్ వచ్చిందండి.
ఓకే,
ప్లస్ హెడేక్ ఒక సైడ్ బాగా వస్తుందండి. హెడేక్ ప్లస్ బాడీ పెయిన్స్ బాగా వస్తున్నాయండి.
మీరు రాత్రిపూట ఏం ఫుడ్ తీసుకుంటారు?
ఒక్కొక్కసారి గోధుమ చపాతి తీసుకుంటాము, లేకపోతే ఉప్మా రవ్వ, గోధుమతో చేసిన రవ్వ తీసుకుంటాం.
ఓకే, పర్వాలేదు. మీకు బాడీ పెయిన్స్ చెప్తున్నారు, మోషన్ ఫ్రీగా ఉంటుందా?
ఇక ఒక్కొక్కసారి టూ టూ డేస్కి ఒకసారి అట్లా పోతుందండి.
ఉండదు. మీకు మోషన్ ఫ్రీగా లేకపోవడం వల్ల మీకు హెడేక్ వస్తుందండి. మీరు మోషన్ ఫ్రీగా అయితే మీ
విపరీతమైన హెడేక్ ఒక వన్ మంత్ నుండి విపరీతమైన హెడేక్ వస్తుంది.
ఎస్ ఎస్ చెప్తున్నాను, మోషన్ ఫ్రీగా లేకపో హెడేక్ రావడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. అందులో మొదటిది మోషన్ ఫ్రీగా లేకపోయినా హెడేక్ వస్తుంది. వాతావరణం చల్లని వాతావరణం ఉన్నా కూడా హెడేక్ వస్తుంది. రాత్రిపూట నిద్ర సరిగా పోకపోయినా హెడేక్ వస్తుంది. మీరు స్క్రీన్, టీవీ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఎక్కువగా చూసినా హెడేక్ వస్తుంది. మీకు లో బీపీ వచ్చినా హెడేక్ వస్తుంది, లో షుగర్ వచ్చినా హెడేక్ వస్తుంది, హై బీపీ వచ్చినా హెడేక్ వస్తుంది, టెన్షన్ పడినా హెడేక్ వస్తుంది. ఇన్ని రీజన్స్లో మీకు ఏవేవి ఉన్నావో మీరు ఒకసారి మీరు మీరు అనలైజ్ చేసుకొని అవి తగ్గించండి. ముందు మోషన్ ఫ్రీ చేసుకోండి. మీరు మంజుల గారు మోషన్ ఫ్రీ కావాలంటే మీరు ఏం చేయాలంటే, మీరు ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ సోరకాయ జ్యూస్, కాకరకాయ, సోరకాయ మరియు కాకరకాయ రెండు కలిపి తొక్క తీయకుండా జ్యూస్గా చేసి అందులో ఒక నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ రసం పిండుకొని తాగేసేయండి. తాగితే మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా మీ స్టమక్ అంతా కూడా ఈజీగా ఖాళీ అయిపోతుంది. ఎప్పుడైతే మీ మోషన్ ఫ్రీ అవుతుందో మీ హెడేక్ తగ్గిపోతుంది, మీ బాడీ పెయిన్స్ కూడా తగ్గిపోతాయండి. రెండింటికి ఇదే మెడిసిన్.
ఇంకొకసారి ఇంకొకసారి చెప్పండి, మోషన్ ఫ్రీగా అవ్వాలంటే ఏం తీసుకోవాలి?
నిజానికి మోషన్ ఫ్రీ అవ్వాలంటే మనం ఫైబర్ ఉన్నటువంటి ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి.
ఫుడ్. అవును,
ఇది రెగ్యులర్గా తీసుకుంటే మనకు మోషన్ ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు ఆయనకు క్రానిక్
స్టేజ్లో ఉన్నారు కాబట్టి.
కాన్స్టిపేషన్ పేషెంట్ కాబట్టి మీరు రోజు ఉదయం పూట ఎంటీ స్టమక్తో ఒక హాఫ్ సొరకాయ, ఒక కాకరకాయ రెండు తొక్క తీయకుండా అలాగే ముక్కలు ముక్కలుగా చేసి మెత్తగా జ్యూస్ చేసి పేస్ట్లా చేసి అందులో వేడి నీళ్ళు కలుపుకొని ఒక హాఫ్ లెమన్ కానీ వన్ లెమన్ కానీ నిమ్మరసం పిండుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోండి టేస్ట్ కోసం.
ఓకే ఓకే ఓకే
అది కడుపు నిండా తాగండి, రెండు గ్లాసులు తాగండి ఉదయం పూట. మీకు మధ్యాహ్నం సాయంత్రం లోపల ఒకసారి స్టమక్ అంతా ఊడ్చి పడేస్తుంది ఈ కాకరకాయ సొరకాయ.
ఓకే.
ఇంటెస్టైన్ అంతా కూడా ఊడ్చి పడేస్తుంది. అలా మీరు రోజు తాగండి, ఒక వన్ మంత్ తాగండి, మీకు బాడీ పెయిన్స్ పోతే హెడేక్ హెడేక్ మీకు రెండు మూడు రోజుల్లో తగ్గిపోతుంది, బాడీ పెయిన్స్ ఒక వారం రోజుల్లో తగ్గిపోతుంది.